Hi hello welcome back to another video. Another video ఏంటంటే ఈ టెంపుల్ వచ్చేసి suruduPalli అనే ఊర్లో ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేసినా మీకు ఈ విలేజ్ నేమ్ అయితే దొరుకుతుంది. కానీ ఇక్కడికైతే మా హస్బెండ్ వెళ్ళారండి. తనైతే ఈ టెంపుల్ గురించి డీటెయిల్స్ చెప్తారు. నాకైతే పెద్ద డీటెయిల్స్ ఏం తెలియదు, సో అందువల్ల నేనేం చెప్పట్లేదు. మా హస్బెండ్ మాది ట్రావెల్స్ కదండి, సో తనకి టెంపుల్స్ ఎక్కడ ఏ టెంపుల్ ఉంది, ఏ ఆ టెంపుల్ చరిత్ర అనేది అంతా తనకైతే క్లియర్గా తెలుసు. సో అందువల్ల తనైతే ఈ టెంపుల్ గురించి డీటెయిల్స్ అయితే తన మాటల్లో తను వాయిస్ ఓవర్ ఇస్తారు. టెంపుల్లో అయితే మాట్లాడలేకపోయినారు, సో దానివల్ల సైలెంట్గా వీడియో తీసేసి బయటకు వచ్చిన తర్వాత తను వాయిస్తో తను వాయిస్ ఇచ్చారనమాట. ఇప్పటిదాకా నా వాయిస్ విన్నారు కదా, రాబోయే వీడియోస్లో మా హస్బెండ్ వాయిస్ కూడా వినండి.
ఇప్పటిదాకా మనం చూసింది వచ్చి శ్రీ పల్లికొండేశ్వర స్వామి టెంపుల్. ఇది తిరుపతి నుంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది చాలా మంచి టెంపుల్ అండి. ఇది ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉంటుంది యాక్చువల్గా మనకి టెంపుల్. ఇది శివాలయం అండి. మనకు ఎక్కడైనా మనము శివుణ్ణి లింగాకారంలో దర్శనం చేసుకుంటామండి ఎప్పుడైనా కూడా. కానీ మనకి ఇదొక ప్లేస్లో మాత్రమే ఈశ్వరుడు మనకు ఆయన రూపంలో ఉంటాడనమాట. అంటే మందార పాల సముద్రంలో దేవతలు రాక్షసులు కవంతో చిలికినప్పుడు భయంకరమైన కాలకోట విషయం బయటపడుతుందన్నమాట. అప్పుడు ఆ కాలకోట విషయాన్ని ఏం చేయాలని ఆలోచిస్తుండగా అప్పుడు దేవతలందరూ కూడా శివుని ప్రార్థిస్తారనమాట. అప్పుడు ఈశ్వరుడు వచ్చి ఆయన కంఠాన్ని స్వామి వారి కంఠంలో పెట్టుకొని అమ్మవారి ఒడిలో సేద తీరుతారనమాట. సో ఆయన చాలా మంచి టెంపుల్ అండి ఇది. మనకి ఎక్కడ కూడా మనం శివల శివ శివ శివాలయంకి వెళితే మనం శివుణ్ణి లింగాకారంలో మాత్రమే దర్శించుకోగలుగుతాము. ఇది ఒక టెంపుల్లో మాత్రమే మనం ఆయన రూపాన్ని చూడగలము. చాలా మంచి టెంపుల్ అండి ఇది. పంతొమ్మిది పదమూడు వందల నలభై నాలుగు సంవత్సరంలో నిర్మించబడినది ఇది. ఎగ్జాక్ట్లీ మన తిరుపతి నుంచి అయితే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ టెంపుల్ను చూడొచ్చండి. చాలా పురాతన టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ అండి. శ్రీ పల్లికొండేశ్వర స్వామి టెంపుల్ అండి, suruduPalli అంటారు.
శ్రీ భువనేశ్వరి చండికా ప్రియతాం జయ జయ భువనేశ్వరంబికే జయ జయ సకల చిద ప్రపంచ రూపే సకలాసురవధే సర్వశక్తి స్వరూపే అఖిల జగన్మాత్రే జయ జయ సురాసుర వర వినుతే జయ జయ సకల కార్య జయప్రదే. ஓம் சக்தி பராசக்தி.
பராசக்தி.
இப்பொழுது ஸ்ரீ பவானி அம்பிகை ஆலயத்திலே மிக சிறந்த முறையிலே வருடா.